Welcome to ts9 Telugu news.
Dubbaka municipality పరిధిలో 1వ వార్డు మల్లయ్యపల్లి మరియు దర్వాజ్పేట 7, 8 వార్డుల్లో చిన్నారులకి పతంగుల్ని కన్జ్యూమర్ అసోసియేషన్ మరియు ఉదయం రూరల్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో వనం రమేష్ పంపిణీ చేయడం జరిగింది. దుబ్బాక నియోజకవర్గం మాజీ ఆత్మ కమిటీ డైరెక్టర్ వనం రమేష్ మాట్లాడుతూ భోగి, సంక్రాంతి, కనుమ పండుగల భోగి భాగ్యాలను అందించి సంక్రాంతి కొత్త కాంతుల్ని తీసుకురావాలని ఆయన ఆకాంక్షించారు. కనుమ పండుగని ప్రజలందరూ సంతోషంగా ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని అన్నారు. పతంగులు ఎగరవేసే చిన్నారులకి, పెద్దలకి పర్యావరణం కోసం కొన్ని జాగ్రత్తలు చెప్పడం జరిగింది. పర్యావరణ రక్షణ కోసం నైలాన్ మాంజా, చైనా మాంజా వాడకండి. పక్షులు కానీ మనుషులకు కానీ మాంజా దారాలు ప్రమాదకరమని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మల్లేపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెరుకూరి రాములు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బిజ్జా సత్తయ్య, ఆసా ఆంజనేయులు, చెరుకూరి భూపతి, కీసర స్వామి, ఉదయం ఎన్జిఓ ఫౌండేషన్ డైరెక్టర్ వనం అశోక్ తదితరులు పాల్గొన్నారు.
దుబ్బాక నియోజకవర్గంలోని దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని 1వ వార్డు మల్లయ్యపల్లి గ్రామంలో ఈరోజు చిన్నారులకు గాలిపటాలు అందజేయడం జరిగింది. ఈ సంక్రాంతి పండుగ ఎంతో పవిత్రమైంది. అందరం కూడా తెలుగు రాష్ట్రాలలో జరుపుకుంటాం. ఈ సందర్భంగా 1వ వార్డు మల్లయ్యపల్లి గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. మల్లయ్యపల్లితో పాటు దుబ్బాక మున్సిపాలిటీలోని అన్ని వార్డుల ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మల్లాయపల్లి గ్రామ ప్రజలకు దుబ్బాక మున్సిపాలిటీలోని మొదటి వార్డు గ్రామ ప్రజలందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు వనం రమేష్ ఆధ్వర్యంలో ఫస్ట్ మొదటి వార్డు చిన్నపిల్లలందరికీ కూడా గాలిపటాల పంపిణీ అనేది ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది. అయితే ఈ గాలిపటాలు చిన్నపిల్లలకు ఎంతో సంతోషకరమైంది, అదేవిధంగా ఆహ్లాదకరమైనటువంటి విషయం. కాబట్టి ఇలాంటి సంతోషకరమైనటువంటి చిన్నపిల్లలకు కానీ ప్రజలకు కానీ మంచి సేవా దృక్పథంతో ఉన్నటువంటి వనం రమేష్ గారుకి మా మొదటి వార్డు నుంచి, ఫస్ట్ వార్డు నుంచి మేము thanks, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ఇట్లాంటి ప్రజాసేవ కార్యకలాపాలు ఈ వనం రమేష్ ముందు ముందు చాలా చేయాలని కూడా ఆ దేవుని కోరుకుంటున్నాం.
మా మల్లయ్యపల్లి ఫస్ట్ వార్డు ప్రజలకు శుభవార్త. ఎందుకంటే ఇవాళ శుభనందనం సంక్రాంతి మరి మహా పండుగ కాబట్టి ఈ ఫస్ట్ వార్డులో మన వనం రమేష్ అన్న గారు పిల్లలకు మరి గాలిపటాలు ఎగరవేయడం జరుగుతుంది. మరి మన ఫస్ట్ వార్డు కాకుండా దుబ్బాక పట్టణ ప్రజలకు అందరికీ మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి అందరూ సంతోషంగా ఉండాలని మనం చేస్తున్నాను.
దుబ్బాక మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి మల్లాయపల్లి 1వ వార్డు ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా మా చిన్నారులకు అంటే మూతబాడి పాఠశాల ఓపెన్ అయిన తర్వాత కూడా ఈ పాఠశాలకు అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా వన రమేష్ అన్నతో మాట్లాడితే, సరే నేను కూడా మీ ఊరికి ఎంతో కొంత సహాయం చేస్తానని చెప్పి సంక్రాంతి రోజు ఈరోజు గాలిపటాలు అనేటువంటి పంపిణీ చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మల్లాయపల్లి ప్రభుత్వ బడిలో చదువుతున్నటువంటి పిల్లలందరూ కూడా రేపటి రోజుల మంచి ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఈ గ్రామం నుంచి ఉన్నతమైన స్థాయిలో ఉండాలి. అదేవిధంగా ఈ గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి మీ అందరిని కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా మల్లాయపల్లి ప్రజలు కూడా ఆలోచన చేయవలసిన విషయం ఏంటంటే, మన ఊరిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంది. మన ఊరిలో ప్రభుత్వ బడిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంది. అందరూ కూడా ఆలోచన చేసి ప్రభుత్వ సెక్టర్లను కానీ ప్రభుత్వం నుంచి వచ్చే విషయాలను కానీ అన్నిటిని కూడా మనం దృష్టిలో పెట్టుకొని అందరం ఐక్యంగా ఉంటే కూడా ఊరు డెవలప్మెంట్ అవుతుందని చెప్పి సందర్భం మీ అందరికీ తెలియజేస్తున్నా.
ఈరోజు భోగి, సంక్రాంతి, కనుమ పండగ సందర్భంగా మల్లాయపల్లి ఫస్ట్ వార్డు దుబ్బాక పురపాలక సంఘంకి మరియు అన్ని గ్రామాల్లో ఉన్న ప్రజలకి, దేశంలో ఉన్న ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మల్లాయపల్లిలో ఈరోజు వనం రమేష్ గారు గాలిపటాలు పిల్లలకు పంపిణీ చేయడం జరిగింది. సో ఆయనకు భగవంతుడు ఆయురారోగ్యాలు కల్పించాలని, ముందు ముందు మంచి ఆధ్యాత్మిక మరియు సోషల్ రకరకాలుగా కార్యక్రమాలు చేపట్టి ఆయన యోగక్షేమాలకు భగవంతుడు చూడాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇది తెలుగు రాష్ట్రాల్లో జరుపుకున్న భోగి, కనుమ, సంక్రాంతి పండుగల సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మల్లాయపల్లి గ్రామం అంటే నాకు ఎన్నో సంవత్సరాల నుంచి నాకు బాగా పరిచయస్తులు ఉన్నారు ఇక్కడ. చాలా హ్యాపీ. అండ్ టుడే సంక్రాంతి పండగ కాబట్టి, సంక్రాంతి పండగ అంటే మాకు చిన్నప్పటి నుంచి కూడా చాలా సంతోషం, సకల సంతోషం. చిన్నప్పటి నుంచి కూడా మేము గాలిపటాలు ఎగిరేద్దాము. మాకు అప్పుడు ఎవరు ఇప్పుడు ఇవాళ వనం రమేష్ ఈ పిల్లలకు చిన్నారులకు ఇద్దామని చెప్పేసి చెప్తే నాకు చాలా సంతోషం కలిగింది. నేను వస్తున్నానని చెప్పి ఇమీడియట్లీ నేను వచ్చేసిన. ఎందుకంటే చిన్నారులు అంటే గాలిపటం అంటే వాళ్ళకి బాగా ఇష్టము కాబట్టి నేను కూడా చిన్నప్పుడు గాలిపటాలు అన్నం కూడా తినకుండా కూడా నేను గాలిపటాలు ఎగిరేస్తుంటే అప్పటి బాల్యం ఇప్పుడు గుర్తుకొచ్చింది నాకు. వాస్తవం ఏంటంటే ఈ దుబ్బాక మున్సిపాలిటీ గ్రామ పెద్దలకు, ప్రజలకు, చిన్నారులకు అందరికీ ఈ పండుగ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నాకు హ్యాపీ సంక్రాంతి అంటే మంచి పర్వదినము. తెలుగు రాష్ట్రాలలో చాలా పెద్ద పండగ ఇది, చాలా హ్యాపీనెస్. అందుకనే నేను మీ గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ.